అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇప్పుడు చాలా దయనీయ పరిస్థితిలో ఉంది మన దేశం. అంటే తుఫాన్ మూలంగా ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి సంబంధించి చిన్న అంశం గురించి తెలుసుకుందాం. అంశం పేరు ఏది ముఖ్యం? తుఫాను ప్రభావం ఇంకా తగ్గకపోగా మరింత ఎక్కువై ఊరిని ముంచేస్తుంది. అప్పటికే ఐదు రోజులు దాటిపోయింది. అరిచి మొరచిపెట్టు మొరపెట్టుకున్న ఆదరించేవారు కరువైపోయారు. అప్పటికే వాగులు వరదలకు మా ఊరంతా పొంగి నదులను తలపిస్తుంది. గ్రామంలోని అపార్ట్మెంట్లన్నీ కూడా కిందగల ఇళ్ళన్నీ నిండుకొని పై అంతస్తులకు తాగుతున్నాయి. అందుకే నేను పిల్లాపాపలతో మా పై ఫ్లోర్లోకి వెళ్ళిపోయాను. పైకి వెళ్ళేటప్పుడు ఇంట్లో బీరువాలో ఉన్న రెండు కిలోల బంగారు నగలతో పాటు ఇంట్లోనే దాచిపెట్టుకున్న కోటి రూపాయల పైగా ఉన్న సూట్ కేసుని, మరికొన్ని బ్యాండ్స్ని వగేరాలని కూడా పైకి పట్టుకెళ్ళాను. మమ్మల్ని ఆదుకునేందుకు వచ్చిన ప్రభుత్వ ఆదివారు అధికారులు కూడా అందుకోలేకపోతున్నారు. ఎందుకంటే తుఫాను తుఫాను ప్రభావం భయంకరంగా ఉంది. ఈదురుగాలులు, చెట్లు గట్లు, పశువులు, మామూలు గుడిసెలు, కార్లు, బళ్ళు అన్నీ అప్పటికే నేల తుడుచుకుపోయాయి. ఊరు సముద్రాన్ని తలపిస్తుంది. పైనుండి చూస్తూ ఉన్నాను. గ్రామం అంతా కింద అపార్ట్మెంట్లన్నీ నిండుకొని నీరు ప్రవహిస్తుంది. ఆ తుఫాన్ తగ్గేలోగా మళ్ళీ మరొక తుఫాను మొదలైంది. అప్పటికే వారం రోజులు ఎడతెరిపి లేకుండా వర్షం దారులై కురుస్తుంది. కళ్ళ ముందు కదులుతున్న నీళ్లు ఎన్ని ఉన్నా తాగేందుకు పనికొచ్చేలా లేవు. వరదల్లో ఎందరో ఆర్తనాదాలు, భయంకర శబ్ద తరంగాలు. మెల్లమెల్లగా మా ఇంటి కింద భాగం పూర్తిగా నిండుకొని మేమున్న అపార్ట్మెంట్ను తాగుతున్నాయి. మరి కాసేపట్లో మేము కూడా అందులో కొట్టుకుపోయే సమయం ఆసన్నమైంది. నా చేతిలో మాత్రం పెద్ద డబ్బు సంచి మరియు నగల బ్యాగు అవి నీటిలో కొట్టుకుపోకుండా జాగ్రత్తగా బిగ్గరగా గట్టిగా పట్టుకొని ఉన్నాను. కానీ కడుపులో ఏమీ లేదు. వారం రోజులుగా తిండి లేదు. ఆకలి నా శరీరాన్ని దహించి వేస్తుంది. అలాగే మా ఫ్యామిలీ ఆకలికి అలమటించిపోతున్నాయి. ఇంకా ఇంకా ఆకలి తీరే మార్గం కనిపించలేదు. చేతి నిండా డబ్బు నగలు ఉన్నాయి. కానీ వాటిని తినలేము కదా. అమ్ముకుందామన్నా అది సమయం కాదుగా. ఏమి చేయాలో అర్థం కావటం లేదు. చచ్చిపోతున్నాము. మా ఘోష ఎవరికీ అర్థం కాదు. దగ్గర ఎంతో విలువైన బంగారము, డబ్బు ఉంది. అవి ఎవరికైనా ఇచ్చి అన్నం కొనుక్కుందామన్నా ఊహు, పరిస్థితి విషమించేలా లేదు. అది చావు బతుకుల సమయం.
చేతిలో ఎంత డబ్బు ఉంటే ఏమి లాభం? ఆకలి తీరే మార్గం లేదు. ఆకలి తీరకపోతే బతికే మార్గము లేదు. ఆ సమయంలో తాము చనిపోతే ఈ డబ్బు నగలు ఎవరి పాలు అనే సందేహం. ఇంకా రాను రాను మరింత దిగజారుతున్న ఓపిక, శక్తి తగ్గిపోయి ఒంట్లో అలసట ఎక్కువైపోతుంది. ఇంకా నిలబడే ఓపిక కూడా లేకపోయింది. అప్పటికే పిల్లలు నా భార్య నేలకు ఒరిగి చావు బతుకులతో పోరాటం చేస్తున్నారు. ఎవరికి చెప్పే మార్గం కానీ హెల్ప్ అడిగే పరిస్థితి కానీ లేకపోయింది. మెల్లమెల్లగా నీరు పైకి చేరుతుంది. ఇంకా ఎలాగో తాము బతికే పరిస్థితి ఉన్నట్లు కనిపించలేదు. ఏమీ చేయలేని స్థితి. ఒక్కసారిగా నేను నా భార్య మా చేతిలో పట్టుకున్న కోట్ల విలువైన డబ్బు సంపద వైపు చూస్తూ ఉన్నాము. అప్పుడు అనిపించింది మాకు, చేతిలో మోయలేని డబ్బు, కడుపుకు వేయలేని అన్నం. మనిషి బ్రతుకుండాలంటే ఆహారం ముఖ్యం. ఎంత కష్టపడి కోట్లు సంపాదించినా కడుపుకి పిరికెడు అన్నం లేకపోతే ఆ డబ్బు ధనం మనిషిని బతికించగలవా? ఈ డబ్బే కదా మనిషిని పశువుగా మార్చేది. ఈ డబ్బే కదా మనుషుల మధ్య వైమిష్యాలు పెంచేది. ఈ డబ్బే కదా అయిన వారిని విడగొడుతుంది. ఎన్ని కోట్లున్నా పిరికెడు మెతుకులే విలువైనవి కదా. కోట్లాది సంపద వేటకు వెళ్ళినా మధ్యలో ఆహారం కోసం నిరీక్షణ తప్పదు కదా. మరి అలాంటి ఆహారాన్ని అందించేది, అందించి బతికించేది రైతే కదా. మరి ఆ రైతే లేకపోతే? ఇలా ఏవేవో ఆలోచనలు నాలో సుడిగుండాలుగా తిరుగుతూ ఉండగా ఇంతలో ఊహించిన విధంగా రెండు ఆహార పొట్లాలు వచ్చి మా ముందు పడ్డాయి. ఆశ్చర్యం! నేను అటు చూసేలోపే మా వైపు ఆర ఆహార ప్యాకెట్లు విసిరేసి వెళ్ళిన రిమోట్ రోబో మరోవైపు వేగంగా వెళ్ళిపోయింది. అంతే, బిత్తరగా చూస్తున్న మాకు ఆ ఆహార ప్యాకెట్ కూడా మా పైదాకా వచ్చేసిన నీటిలో కొట్టుకుపోసాగాయి. వాటిని అందుకోబోయే ముందులోపే నా రెండు చేతుల్లో ఉన్న కోట్లాది విలువైన సంపద కనిపించింది. అటువైపేమో ఆహార పొట్లాలు నీటిలో కొట్టుకుపోతున్నాయి, ఇటువైపేమో సంపద కనిపిస్తూ ఉంది. చేతిలో డబ్బు మూటలు విసిరేస్తేనే ఆ ఆహార ప్యాకెట్లు లభిస్తాయి, లేకపోతే అవి నీటిలో వెళ్ళిపోతాయి. కానీ ఆ సమయంలో డబ్బు ఆహారం ముఖ్యమా? ఇంకా ఏమాత్రం ఆలస్యమైనా ఆహారం ప్యాకెట్లు కొట్టుకుపోవటం ఖాయం. అంతే, వెంటనే చేతుల్లో ఉన్న డబ్బు మూటలు వదిలేసి వెంటనే ఆ ఆహార పొట్లాలు అందుకున్నాను. అలా చూస్తూ ఉండగానే స్వార్థంతో ఎందరెందరినో దోచుకొని సంపాదించిన విలువైన డబ్బులు నగలు ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాయి. కానీ బతికించే ఏదో ఒక ఆశ మదిని తట్టి ఊపిరి పోసుకుందనే భరోసా నన్ను ఆనందింపజేసింది. అప్పుడు అనిపించింది నాకు, ఏ మనిషి అయినా ఎంత ఉండాలో అంతే ఉండాలి. అది కూడా ఎంత సంపాదించినా అంటినంతే అంట మనకు అంటుతుంది అని సత్యాన్ని, నగ్న సత్యాన్ని నేను తెలుసుకున్నాను. ఓకేనండి, మీకు నచ్చిందా ఈ అంశం? నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you మిత్రులారా.